చూస్తున్నది ప్రతిక్షణం ప్రత్యక్ష ప్రసారంతో మీ kb9 news.
కుక్కకాటు మరణాలను నివారించేందుకు ప్రతి ఏటా జూలై 6వ తారీఖున ప్రపంచ జునొసిస్ దినోత్సవం పురస్కరించుకొని పశు వైద్యశాలలో పెంపుడు కుక్కల ద్వారా సక్రమించే జునొసిస్ వ్యాధి నివారణకు టీకాలు ఉచితంగా పంపిణీ చేయబడుతుంది. ఈ క్రమంలో విశాఖ జిల్లా పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతంలో వెటర్నరీ హాస్పిటల్లో శనివారం ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఈ కార్యక్రమం కొనసాగుతుందని, పెంపుడు కుక్క యజమానులు ఈ సదవకాశాన్ని ఉపయోగించుకోవాలని పశు వైద్యులు సునీల్ కుమార్ సూచించారు. మరిన్ని విషయాలు ఆయన మాటల్లోనే.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ సునీల్ కుమార్. ఇక్కడ మా గాంధీగ్రామ పశు వైద్యశాలలో నేను పశు వైద్యుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు ప్రపంచ జూనోసిస్ వ్యాధి దినంగా మనం ప్రపంచమంతా జరుపుకుంటుంది. ఈ జూనోసిస్ వ్యాధి అంటే జంతువుల నుంచి మనుషులకి సంక్రమించే వ్యాధులు అని అర్థం. మనకు తెలుసు, చాలా రకమైన జబ్బులు మనం ఇప్పుడు విన్నాము. జూనోసిస్ వ్యాధి, బర్డ్ ఫ్లూ కానీ, రేబీస్ కానీ, యాంథ్రాక్స్, లెప్టోస్పైరా, విబ్రియోసిస్, అలాగా రకరకాల జబ్బులు కూడా మనకి జంతువుల ద్వారా మనకి మనుషులకు సంక్రమిస్తాయి. అలాగే ఆవుల తాలూకా మాంసం, ఆవులు గేదెల మాంసం తినడం వల్ల కూడాను మనకి సిస్టిసర్కోసిస్ అనేటువంటి వ్యాధి సంక్రమిస్తుంది. అలాగే గిడ్ అనేటువంటి వ్యాధి మేకలు తాలూకా మాంసం తినడం వల్ల సంక్రమిస్తుంది. ఇలాగా చాలా వ్యాధులు మనకి పశువుల నుంచి సంక్రమిస్తూ ఉన్నాయి. ఇలాంటి వ్యాధులు ముఖ్యమైనది మనం రేబీస్ అని చెప్పుకోవచ్చు. కారణం ఏంటంటే పూర్వకాలంలో మనకు రేబీస్ వ్యాక్సిన్ అందుబాటులో లేనప్పుడు ఈ కుక్కకాటు మరణాలు చాలా ఎక్కువగా ఉండేవి. అప్పుడు ఒక శాస్త్రవేత్త లూయి పాశ్చర్ ఆయన ఈ టీకాను మొట్టమొదటిగా తయారు చేయడం జరిగింది. ఈ టీకాను అందుబాటులో వచ్చిన తర్వాత చాలా వరకు ఈ కుక్కాటు మరణాలు అనేవి ఇప్పుడు తగ్గాయి. ఫస్ట్ వ్యాక్సిన్, ఫస్ట్ టీకా అనేది మన యాంటీ రేబీస్ వ్యాక్సిన్ అనేది ఫస్ట్ టీకా అది. దాని తర్వాత రకరకాల వ్యాక్సిన్స్ అనేవి తయారు చేయబడ్డాయి. కాబట్టి ఆ ఉద్దేశంతోనే మనం ర్యాబీస్ టీకాలు అనేవి మన పెంపుడు కుక్కలకి మనం వేస్తూ ఉంటాము. కుక్కలు అనేవి మనిషి జీవితంలో భాగం అయిపోయి ఇంట్లో మనిషిగా వ్యవహరిస్తున్నాయి. అంతేకాకుండా దీని నుంచి కూడా మనకు ప్రమాదం పొంచి ఉంది. చాలా రకమైన ఈ రేబీస్ వ్యాధి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి పెంపుడు కుక్కలకి రేబీస్ వ్యాధి టీకాలు వేయడం ద్వారా, యాంటీ రేబీస్ టీకాలు వేయడం ద్వారా వాటిని వ్యాధి రాకుండా నివారించవచ్చు. అలాగే వాటి నుంచి మనుషులకు కూడాను రాకుండా మనం వీటిని తోడ్పడుతుంది. కాబట్టి ఈ యాంటీ రేబీస్ టీకాలు వేస్తున్నాం. మనకి ప్రభుత్వం వారు మనకి 2000 టీకాలు మనకి మంజూరు చేశారు. ఈ 2000 టీకాలు అయిపోయినంత వరకు కూడా మనం పెంపుడు కుక్కలకి టీకాలు వేస్తాము. మనకి 7 మండలాల నుంచి కాకుండా 7 వాటి నుంచే కాకుండాను గాజువాక, అలాగే శీలానగర్ ఇటువైపు నుంచి కూడా మనకి పెంపుడు కుక్కలు తీసుకొచ్చి వాళ్ళు టీకాలు వేయించుకుంటారు. అంతేకాకుండా అంటే ఈ ఒక్కసారి టీకా వేస్తే సరిపోతుంది అనేటువంటి భ్రమలో రైతులు ఉంటారు, ఓనర్స్ ఉంటారు. వాళ్ళు అర్థం చేసుకోవాలి ఏంటంటే కుక్క కాటు ఎప్పుడు కరిచినా కూడాను దాని తర్వాత ఒక 3 సార్లుగా, అంటే కరిసిన రోజు, తర్వాత 3 రోజులకి, తర్వాత 7 రోజులకి ఆ టీకా క్రమం తప్పకుండా వేయించుకోవాలి. వేయించుకుంటేనే ఆ వ్యాధి నివారణ అవుతుంది. ఈరోజు మనం ఫ్రీ వ్యాక్సిన్ వేస్తున్నాము, ఇది వేసుకుంటే మొత్తం సంవత్సరం వరకు ఏ కుక్క కరిచినా పర్వాలేదు అనుకోవడానికి లేదు. కారణం ఏంటంటే ఈ వ్యాధి అలాంటిది, ఆ వైరస్ అలాంటిది. ఆ వైరస్ ఇప్పుడు మనం ప్రతి సంవత్సరం ఈ టీకా వేయడం ద్వారా ఆ ర్యాబీస్ వ్యాధి వైరస్కి వ్యతిరేకంగా మనం యాంటీబాడీస్ బాడీలో తయారవుతాయి. అప్పుడు పొరపాటున మళ్ళీ ఇంకోసారి ఏదైనా పిచ్చి కుక్క కరిస్తుంది అనుకోండి, మళ్ళీ 3 సార్లు టీకాలు తీసుకోవచ్చు. అది కూడా మనం ఉచితంగానే చేస్తుంటాం. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు ఉపయోగించుకొని వాళ్ళ పెంపుడు కుక్కలకి టీకాలు వేయించి తద్వారా వాళ్ళు వాళ్ళ తాలూకా కుక్కల్ని రక్షించుకుంటే వాళ్ళు ఆనందంగా కుక్కతో గడిపే అవకాశం ఉంటుంది. ఈ అవకాశం
ఇది మామూలుగా పెట్ డాగ్ లవర్స్ డబ్బులు ఇచ్చి చేయించుకోవాలంటే దీని కాస్ట్ ఎంత ఉంటుంది సార్?
ఒకప్పుడైతే యాంటీ రేబీస్ టీకా అనేది చాలా మట్టుగా కొనుక్కోవాల్సిన పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు మన ఆసుపత్రిలో మటుకు ఆ పరిస్థితి లేదు. యాంటీ రేబీస్ మటుకు మనం కంప్లీట్గా ఫ్రీగా ఇస్తున్నాము. సంవత్సరం పొడుగునా మనకి వ్యాక్సిన్ సదుపాయం ఉంటుంది. కాబట్టి మనకిచ్చిన డోసు ఈ సంవత్సరం వరకు ఖచ్చితంగా సరిపోతాయి. ఒకవేళ లేని పక్షంలో మీరు ఏంటంటే మనకు కొంతమంది డాగ్ లవర్స్ కానీ కొంతమంది డోనర్స్ని పట్టుకొని ఆ వ్యాక్సిన్ పర్చేజ్ చేసేటటువంటి పని కూడా మనం చేస్తున్నాం. కాబట్టి ఈ వ్యాక్సిన్ కొనుక్కోవాల్సిన పరిస్థితి ఉండదు. పూర్వకాలంలో కొనుక్కునేవారు గత కాలంలో. అప్పుడు ఒక వ్యాక్సిన్ కాస్ట్ 200 రూపాయలు ఉండేది. ఆ వ్యాక్సిన్ కొనుక్కొని చేసుకున్నాం. ఇప్పుడైతే అవసరం లేదు.
ఇప్పటి వరకు ఎన్ని డాగ్స్కి మీరు వేసి ఉంటారు సార్ వ్యాక్సిన్స్?
ఇప్పుడుకి తెలిసి ఒక 275 డాగ్స్ వేసినట్టున్నాము. ఇంకా తక్కిన డోస్ కూడా మనం వేసేస్తాము.
అంటే సాయంత్రం ఎన్ని గంటల వరకు అందుబాటులో ఉంటారు?
ఈ 4 గంటల వరకు మనం ఈరోజు సాయంత్రం 4 గంటల వరకు, అలాగే ప్రతిరోజు కూడాను, ఈ రోజనే కాదు ప్రతిరోజు కూడా మనం ఈ టీకాలు వేస్తాము. ఎవరు వేయించుకున్నట్టయితే వాళ్ళకి తెలియజేస్తే వాళ్ళు వస్తే మనం కంప్లీట్గా మనం చేసే అవకాశం ఉంది. కుక్కల ద్వారా ఇంకా లెప్టోస్పైరోసిస్ అనే ఒక వ్యాధి ఉంది. ఆ వ్యాధి ఏంటంటే అది కూడా ప్రాణాంతక వ్యాధి. అది వ్యాధి సోకినటువంటి కుక్క యొక్క మూత్రం ద్వారా వస్తుంది. అలాంటప్పుడు అది కూడా మనకి మూత్రం కూడా మనం తాకినట్టయితే మనం దాన్ని పట్టుకుంటూ ఉంటాం. అక్కడ ఆ అవయవాల దగ్గర పట్టుకునేటప్పుడు కూడా ఆ మూత్రంలో ఒకవేళ క్రిములు ఉంటే ఉంటాయి. కాబట్టి ఆ జబ్బు కూడా వచ్చే అవకాశం ఉంటుంది, లెప్టోస్పైరోసిస్ అనే వ్యాధి. అలాంటి దాన్ని కూడా రక్షించుకోవాలంటే దానికి మల్టీవాలెంట్ వ్యాక్సిన్ అని, అంటే ఒక 8 రకాల జబ్బులు రాకుండా కుక్కకి టీకా ఉంటుంది. అది కంపల్సరీగా ఒక చిన్నప్పుడు 3 సార్లు చేయాలి. తర్వాత ప్రతి సంవత్సరం ఒకసారి ఆ టీకా వేసుకోవడం ద్వారా ఆ 8 రకాల జబ్బులు కూడా కుక్కలకి సోకవు. తద్వారా ఏంటంటే ఆ జబ్బు కూడా మనకి సంక్రమించకుండా ఉంటుంది.
సార్, పెంపుడు కుక్కలు ఓకే సార్, మరి వీధి కుక్కలు చాలా ఎక్కువైపోయాయి సార్ పారిశ్రామిక ప్రాంతంలో, వాటిపై ఏమైనా చర్య చేపట్టారా?
వీధి కుక్కల తాలూకా సంరక్షణ బాధ్యత అంతా జీవీఎంసీ అండర్లో ఉంటుంది. జీవీఎంసీలో ఉన్న వెటర్నరీ వింగ్ వాళ్ళు ఏంటంటే కంప్లైంట్ ఉన్న కుక్కల్ని లేదా కుటుంబ నియంత్రణ చేయనటువంటి కుక్కల్ని తీసుకువెళ్ళి కుటుంబ నియంత్రణ చేసి వాటికి ఏఆర్వి టీకాలు వేసి మళ్ళీ అదే ప్లేస్లో విడిచిపెడతారు. అది వాళ్ళ సంరక్షణలో ఉన్నటువంటి కార్యక్రమం.
సార్, ఈ మధ్య పెంపుడు కుక్కల వల్ల భీమిలీలో ఒక ఫ్యామిలీలో ఇద్దరు చనిపోయారు. దీనిపై పెంపుడు కుక్కల వల్ల తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమైనా తెలియపరుస్తారా?
పెంపుడు కుక్కలకి ముఖ్యంగా ఈ మనకి రేబీస్ లక్షణాలు ఈ డాగ్ ఓనర్స్ గుర్తించలేరు, తొలి దశలో గుర్తించలేరు. తర్వాత అది మన కుక్కే, మనదే, ఇంట్లోనే ఉంటుంది అన్నటువంటి భ్రమలో ఎక్కువగా ఉంటారు. తర్వాత వాళ్ళకి ఒకవేళ రేబీస్ సోకిన కుక్క అయినా ఓనర్కి ఎప్పుడు ఒబే చేస్తూ ఆ చెప్పిన మాట వింటూ ఉంటుంది. తద్వారా ఓనర్ ఏమనుకుంటారంటే దీనికి ఏ వ్యాధి సోకలేదు అని అనుకుంటారు. వాళ్ళు చిన్న బయట వీధిలో కుక్కలు కరిచినప్పుడు చిన్న ఘాటే అనేసి దాన్ని వదిలేస్తారు. ఏదో చిన్న కుక్క కరిసింది పర్వాలేదులే తగ్గిపోతుంది, లేదు గీకింది ఇది కరవలేదు అన్న భ్రమలో ఉండిపోతారు. అలాంటి వాటి వల్ల ఏంటంటే ఆ రేబీస్ ఆ కుక్కలో వ్యాధి కంప్లీట్గా సోకి అది పిచ్చి మెదడుకు పాకిన తర్వాత అది కరిసే అవకాశాలు ఏర్పడుతుంటాయి. అది ఓనర్ కాదు ఎవరికైనా కరిసేస్తుంది. అంటే పిచ్చి సోకిన కుక్క యొక్క లక్షణాలు ముఖ్యంగా ఏంటంటే ఒక బొంగురుగా అరవటం, అలాగే నోటి నుంచి సొంగ విపరీతంగా రావటం, అన్కంట్రోల్డ్గా సొంగ రావటం, అలాగే గాల్లో కూడా కరవటం, అలాగే ఏదైనా చిన్న ఎవరైనా ఆ కుక్కకి అప్రోచ్ అయ్యేటప్పుడు భయపడి భయపడి కరవటానికి రావటం, ఈ లక్షణాలు ఉంటాయి. ఆ లక్షణాలు వాళ్ళు జాగ్రత్తగా గమనిస్తే లేదా గమనించి ఆసుపత్రికి తీసుకొచ్చి నిర్ధారణ చేసుకోవాలి. ఫలానాది పిచ్చి కుక్క అని నిర్ధారణ చేసుకున్నప్పుడు దాన్ని దూరంగా ఉంచడం చాలా మంచిది. అలాంటి వాటిని మనం పిచ్చి సోకిన కుక్కల్ని మనం వాటిని యుథనేషియా అంటే ఇంజక్షన్ ఇవ్వడం ద్వారా మనం వాటిని చంపొచ్చు. దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. వ్యాధి సోకినటువంటి కుక్కల మట్టుగా మనం ఇంజక్షన్ ఇచ్చి చంపేయచ్చు. కుక్కలు చంపితే యాక్ట్స్ ఉన్నాయి, దానికి హింస కిందకి రాదు అది. కాబట్టి అలాంటి వాటిని మనం ఎరాడికేట్ చేయొచ్చు, నిర్మూలించాలి అలాంటి వాటిని. ఎందుకంటే వాటి ద్వారా ఇంక వేరే కుక్కలు కూడా వ్యాప్తి చెందుతుంది కాబట్టి.